నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైఎస్ వివేక కేసులో ఏం జరిగిందో తనకు తెలుసునని, కడప జైల్లో చైతన్యరెడ్డి తనను ప్రలోభాలకి గురి చేయడం వాస్తవమని వివేక హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి తెలిపారు. జైల్లో సీసీ ఫుటేజ్ బయటకు తీయాలని డిమాండ్ చేశారు. రాజకీయ కుట్రల్లో భాగంగానే వివేక హత్య జరిగిందని, ఎంపీ టికెట్ కోసమే వివేకను హతమార్చారని దస్తగిరి ప్రెస్ మీట్లో పలు సంచలన విషయాలు బయటపెట్టారు. జైలు అధికారుల తీరుపై సిబిఐని ఆశ్రయిస్తానని, దేనికి తాను భయపడేది లేదన్నారు. కడప జైల్లో ప్రలోభాలపై ఎస్పీ సిబిఐకి లేఖ రాశానని, జైల్లో సీసీ కెమెరాలు పనిచేసేలా చూసే బాధ్యత అధికారులదే కదా అన్నారు. చైతన్యరెడ్డి ప్రలోభాలపై మీడియాను ఆశ్రయించాలని నా భార్యకు చెప్పానని, ఆమెను కూడా బెదిరించారని దస్తగిరి తెలిపారు. జైల్లో జరిగిన విషయాలన్నింటినీ వివరించి కడప జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానన్నారు. జైలు అధికారులు నన్ను ప్రలోభాలకి గురి చేసేలా ప్రవర్తించారు. పులివెందుల కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి కూడా నా భార్యను బెదిరించారు. వివేక హత్య చేయించిన వాళ్లే ఇప్పుడు నాపై బురద జల్లుతున్నారు. తాను ఎన్నికల్లో పోటీ చేస్తానని చెబితే తనకు పోటీ చేసే అర్హత లేనప్పుడు బాబాయిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి జగన్కు ఓట్లడిగే హక్కుందా? దస్తగిరికి బొలెరో వెహికల్ ఉందని పత్రికల్లో రాస్తున్నారు. అలాంటిది నా దగ్గర లేదు. అది ఉందని నిరూపిస్తే ఏం చెప్పినా నేను సిద్ధం. లేదని తేలితే ఆ పత్రిక మూసేస్తారా, తప్పని ఒప్పుకుంటారా అన్నారు దస్తగిరి. నన్ను భయభ్రాంతులకు గురి చేసింది అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, చైతన్యరెడ్డి.
మర్డర్ జరిగింది TDP హయాంలోనే, కానీ అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. వాస్తవాలు బయటపడుకోకుండా అప్పుడే కదా మేము జాగ్రత్తగా పడాల్సింది. నిజమేంది అప్పుడే తేలిపోతే chandrababu naidu గారు వదిలిపెట్టరు కదా. అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. ఆ రెండు మూడు నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట. అన్ని కట్టుకథలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము, సిట్లో ఉండే వాళ్ళకు కట్టుకథలు తప్పించుకునేదానికి మేము అప్పుడు చెప్పినాం. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము, మీకు సపోర్ట్గా నిలబడతాము అనేటోళ్ళే వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ దగ్గర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మా మమ్మల్ని కొ కొనాలనుకుంటున్నారు, ప్లస్ మాట వినుకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉన్నారు.
తాను జైల్లో ఉన్నప్పుడే బీటెక్ రవి కూడా వచ్చారు. ఇద్దరినీ మాట్లాడుకోనివ్వలేదు. జైలు అధికారి ప్రకాష్ మాకు రిక్వెస్ట్ చేశారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఇప్పటి వరకు సీసీ ఫుటేజ్ ఏమైంది? సిబిఐ దర్యాప్తు మారాక విచారణ సాగుతుంది. ఉమాశంకర్ రెడ్డి ఓ కార్ షోరూమ్ దగ్గర పరిగెత్తిన వీడియో బయటకు వచ్చింది. నా ఫుటేజ్ కూడా బయట పెట్టాలన్నారు.
సిబిఐ దర్యాప్తు, సిబిఐకి కోర్టు ఆమోదించిన తర్వాత సిబిఐకి దర్యాప్తు మారింది. మారిన తర్వాత రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరం దాదాపు అప్పటికే గడిచిపోయింది.
పోయిన తర్వాత అప్పటికే పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేసి ఎవరెవరు ఎక్కడ పోయినారు, ఎక్కడ పరిగెత్తినారు అనేది సీసీ ఫుటేజ్ తీయడం జరిగింది. దాంట్లో ఉమాశంకర్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారి ఇంటి వెనకాల ఒక టైర్ షాప్ ఉంది, బ్రిడ్జ్ స్టోన్ అని టైర్ షాప్. దాని దాని ముందర పరిగెత్తినది అది ఎప్పుడో డిలేట్ అయిపోయినది. ఆ డెస్క్ హార్డ్ డెస్క్లు కూడా కనిపించకుండా పోయినాయి. అలాంటివే బయటికి తీసినారు సిబిఐ వాళ్ళు. ఇది బయటకు తీయరు అనేది ఒక లెక్క కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ బయటికి తీస్తారు. బయటికి తీయాలా, తీసి ఇంకా నిజస్వరూపం వీళ్ళది బయటపెట్టాలా.
చైతన్యరెడ్డి నన్ను హెచ్చరించాడు. నీ భార్యను కూడా జైల్లో వేస్తామన్నారు. అలాంటప్పుడు నేను జడ్జి గారికి చెప్తే పరిస్థితి ఎలా ఉంటాయి? నా భార్య బయట ఉంది, అలాంటప్పుడు నేనేం చెప్తానన్నారు. నా భార్యకు కూడా నోటీస్ ఇచ్చారు. కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి నీ భర్తను జైల్లోనే చంపేస్తాను, ఓసీడీ దగ్గర ఇరవై కోట్లున్నాయి, ఒప్పుకుంటే మీకిస్తా, దస్తగిరితో చెప్పండి. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ బలవంతంగా దస్తగిరి చేత అప్రూవర్గా మారాడని చెప్పమన్నారు. నా భార్యని బెదిరించారు.
రాజశేఖర రెడ్డి అనే అతను కౌన్సిలర్ నా ఏరియాకు సంబంధించి. అతను నా భార్య దగ్గరికి పోయి నీ భర్తను జైల్లోనే చంపేస్తాము చూసుకో, నీ భ నీ భర్త ఇబ్బంది పడకుండా ఉండాలంటే మేము డబ్బులు ఇస్తాము, దానికి లొంగండి, మీకు కావాలంటే ఓఎస్డి ఆఫీస్లో ఇరవై కోట్ల రూపాయల డబ్బు ఉంది, అది కావాలంటే తీసుకొచ్చి ప్రస్తుతానికి ఇస్తాము, చూడండి మీరు ఆలోచన చేసుకోండి. నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టి సిబి సిబిఐ రామ్ సింగ్ గారు కొట్టి దస్తగిరితో అబద్ధం చెప్పించినాడు, అంతేగాని అతనేం చెప్పలేదని నువ్వు చెప్పాలా అనే మాట చెప్పినారు. అంటే ఆ విధ ఆ విషయం ఎక్కడ ప్రెస్ మీట్కు లీక్ అవుతుందో చెప్తాదో అని చెప్పి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి బ్లాక్ చేసినారు.
నేను డ్రామాలాడుతున్నానన్నారు. మరి ఐదేళ్లలో మీరేం చేశారు? చంద్రబాబు సపోర్ట్ ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జగన్ సీఎం అయ్యాక కూడా నన్ను కొనాలని చూశారు. సునీత గారింట్లో పనిచేసే వ్యక్తి నా దగ్గర కూడా పనిచేసే వ్యక్తి అన్ని విషయాలు మాట్లాడుకున్నామన్నారు. భరత్ యాదవ్ సునీత ఇంట్లో పనిచేసే బీబీ నాకు సమాచారం ఇచ్చిందని నిరూపిస్తే నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. నిరూపించలేకపోతే భరత్ యాదవ్ జైలుకు వెళతారా? దానిని మీరు నిరూపిస్తే నేను తప్పు చేశానని ఒప్పుకుంటా. పులివెందుల ఎన్నికల్లో నేను నిలబడతానంటే భయపడిపోతున్నారు. నేను తప్పు తెలుసుకుని అప్రూవర్గా మారా. నేను ఏ పరిస్థితుల్లో నిలబడుతున్నానో అర్థం చేసుకోండి. జడా శ్రవణ్ గారిని కలవమని నా భార్యకి నేనే చెప్పా. నా భర్తని కాపాడాలని ఆమె జడా శ్రవణ్ గారిని కోరింది. ఆయన పెద్ద మనసు చేసుకుని కేసు టేకప్ చేసి బెయిల్ వచ్చేలా చేశారు. నాపై ఆరోపణలు చేస్తే కోర్టు బెయిల్ ఇస్తుందా?
నాకు ఎవరు బెయిల్ సహకరించినా కూడా ఈ విధంగా హెరాస్మెంట్లు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చివరికి సిబిఐ కోర్టులో కడపకు సంబంధించిన ఒక లాయర్ ఉన్నాడు, చంద్రగుప్త పేరు, అతన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసినారు. నువ్వు వాయిదాలకు తిరగకూడదు, వాయిదాలకు రాకూడదు, దస్తగిరి తరపున నువ్వెందుకు అటెండ్ అవుతున్నావు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తే అతను నేను వెళ్ళనని చెప్పినాడు డైరెక్ట్గా. నేను వెళ్ళను, నాకు అవసరం లేదు, నేను నా నా కుటుంబాన్ని పోగొట్టుకోలేను దస్తగిరి, దయచేసి మీరు ఏమనుకోవద్దండి, నేనైతే వెళ్ళలేనని చెప్పి డ్రాప్ అయిపోయిన పరిస్థితి.
ఆ టైంలోనే నేను మా భార్యకి చెప్పిన, జడశ్రావణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్ళిపో, అక్కడ పోయిన తర్వాత ఆయన్ని వేడుకో, ఆయన సహాయ సహకారాలు అందిస్తాడని నేను విన్నా, నువ్వు వెళ్ళని చెప్పి చెప్పినప్పుడు నా భార్య అక్కడికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి ప్రాధేయ ప్రాధేయ ప్రాధేయపడింది. ఈ విధంగా నా భర్త ఇటు అన్యాయం అయ్యి లోపలికి పోయినాడు సార్, మీరు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వేయాలా, ఇవన్నీ ప్రలోభాలకు గురవుతానని చెప్పి ఆయనకు చెప్తే ఆయన అప్పుడు టేకాఫ్ కేసు టేకాఫ్ చేసి హైకోర్టులో బెయిల్ తీసుకురావడం కూడా జరిగింది.
నన్ను బెదిరించిన చైతన్యరెడ్డి మీద కంప్లైంట్ ఇస్తా, అనేక విషయాలు నేను ఎస్పీ గారికి కూడా చెబుతా, నా భార్యకు మతి స్థిమితం లేదని రాయమన్నారు. అలా రాయకపోతే పనిష్మెంట్ గదిలో పెడతా అన్నారు. జైల్లో నన్ను రిమాండ్ ఖైదీగా చూడలేదు. జైల్లో ఏం జరిగిందో డీజీపీకి సిబిఐకి లెటర్ రాశా. దీనిపైన పోరాటం చేస్తా. జైలు సీసీ ఫుటేజ్ బయటకు రావాలి. దీనికోసం అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తానన్నారు దస్తగిరి. నేను చేసింది తప్పు, వివేక విషయంలో చేతులు కలపడం తప్పు, పశ్చాత్తాపడ్డా, జై భీం భారత్ పార్టీలో చేరా, నాకు అవకాశం ఇచ్చిన జడా శ్రవణ్ గారికి ధన్యవాదాలు. పులివెందుల్లో కంటెస్ట్ చేయమన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను పోటీ చేస్తాను. వివేక అభిమానులు నాకు మద్దతు ఇవ్వాలి. పిఏ కృష్ణారెడ్డి అమ్ముడిపోయారు. సిబిఐ న్యాయస్థానాలను ప్రభావితం చేసే అధికారం ఉండేది అధికారంలో ఉండేవాళ్లకే. చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతున్నారు దస్తగిరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మెటా న్యూస్ని.